అబద్ధాలు చెప్పడంలో మాజీ సీఎం జగన్ కు ఆస్కార్ అవార్డు ఇవ్వాలని ఏపీసీసీ చీఫ్ ys sharmila ఆరోపించారు. అదానితో ఒప్పందానికి దేశంలో ఏ రాష్ట్రం ముందుకు రాకుంటే మీరు ముందుకొచ్చినందుకు అవార్డులు ఇవ్వాలా అని ఎద్దేవా చేశారు. అదాని కోసం అన్ని టెండర్లు రద్దు చేయడం నిజంగానే చరిత్ర అంటూ వ్యంగ్యాస్త్రాలు సంధించారు. ప్రపంచం అంతా ఇప్పుడు వైసీపీ హయాంలో జగన్ చేసిన అవినీతి గురించే మాట్లాడుకుంటుందని షర్మిల విమర్శించారు. అదానికి 25 ఏళ్ల రాష్ట్రాన్ని తాకట్టు పెట్టారంటే జగన్ అక్రమంగా ఎంత లబ్ధి పొంది ఉంటారో ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదన్నారు. ఇదంతా అబద్ధం అని జగన్ బైబిల్పై ప్రమాణం చేసి చెప్పగలిగితే అంటూ షర్మిల ఆరోపించారు. అబద్ధాలు చెప్పడంలో మాజీ సీఎం జగన్ కు ఆస్కార్ అవార్డు ఇవ్వాలని ఏపీసీసీ చీఫ్ ys sharmila ఆరోపించారు. అదానితో ఒప్పందానికి దేశంలో ఏ రాష్ట్రం ముందుకు రాకుంటే మీరు ముందుకొచ్చినందుకు అవార్డులు ఇవ్వాలా అని ఎద్దేవా చేశారు. అదాని కోసం అన్ని టెండర్లు రద్దు చేయడం నిజంగానే చరిత్ర అంటూ వ్యంగ్యాస్త్రాలు సంధించారు. ప్రపంచం అంతా ఇప్పుడు వైసీపీ హయాంలో జగన్ చేసిన అవినీతి గురించే మాట్లాడుకుంటుందని షర్మిల విమర్శించారు. అదానికి 25 ఏళ్ల రాష్ట్రాన్ని తాకట్టు పెట్టారంటే జగన్ అక్రమంగా ఎంత లబ్ధి పొంది ఉంటారో ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదన్నారు. ఇదంతా అబద్ధం అని జగన్ బైబిల్పై ప్రమాణం చేసి చెప్పగలరా అంటూ షర్మిల ప్రశ్నించారు. అబద్ధాలు చెప్పడంలో మాజీ సీఎం జగన్ కు ఆస్కార్ అవార్డు అవ్వాలని ys sharmila ఆరోపించారు. రైట్, షర్మిల ట్వీట్ కి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్,
ఎక్స్పోస్ట్ వేదికగా షర్మిల మరోసారి జగన్ ని టార్గెట్ చేస్తూ ఘాటైనటువంటి కామెంట్స్ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. కొద్దిసేపటి క్రితం చేసినటువంటి ట్వీట్ లో జగన్ కు సంబంధించినటువంటి విద్యుత్ కొనుగోలుకు సంబంధించినటువంటి అంశం, ముఖ్యమంత్రిగా జగన్ చేసినటువంటి ఒప్పందాలకు సంబంధించి అదానికి సంబంధించినటువంటి పాత్ర, వీటన్నిటిపైన కూడా ఇప్పటికే షర్మిల గవర్నర్ని కలిశారు. ఘాటుగా పిల్లల మీద ప్రమాణం చేసి చెప్పగలరా అంటూ జగన్ కి సవాల్ విసిరారు. దీనికి నిన్న జగన్ కూడా కౌంటర్ ఇచ్చారు. కౌంటర్ ఇచ్చినటువంటి నేపథ్యంలో విద్యుత్తుకు సంబంధించినటువంటి అంశంలో తాను చేసినటువంటి కృషి, తాను తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల 2.49 పైసలకే విద్యుత్తుకు సంబంధించినటువంటి కొనుగోలు జరిగాయి. దానికి తనను సన్మానించాలి, తనను అభినందించాల్సింది పోయి తనను విమర్శిస్తున్నారంటూ జగన్ చేసినటువంటి కామెంట్స్ కి ఇప్పుడు షర్మిల ఎక్స్ వేదికగా కౌంటర్ ఇచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. శాలువాలు, సన్మానాలు కోరుకునేటువంటి ముందు జగన్ కొన్ని ప్రశ్నలకు సమాధానం ఇవ్వాలంటూ ఆమె ప్రశ్నించినటువంటి సిచ్యువేషన్ ఉంది. 2021 మే నెలలో సెకీ చేసినటువంటి వేలంలో యూనిట్ ధర గరిష్టంగా 2.14 పైసలు ఉంటే 2.49 పైసలకి కొన్నందుకు జగన్ కి శాలువా కప్పాలా అంటూ షర్మిల ప్రశ్నించారు. అదేవిధంగా అదాని వద్ద గుజరాత్ రాష్ట్రంలో కేవలం 1.99 పైసలకే విద్యుత్తుకు సంబంధించినటువంటి కొనుగోలు చేస్తే దానికి సంబంధించినంత వరకు కూడా ఈ వ్యవహారానికి సంబంధించినటువంటి అంశాలపైన కొంతవరకు కూడా చర్చగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అదే కంపెనీ నుంచి 50 పైసలు ఎక్కువ పెట్టి 2.49 పైసలకి కొన్నందుకు సన్మానాలు చేయాలా అంటూ షర్మిల ప్రశ్నించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే అదానీతో ఒప్పందానికి సంబంధించి దేశంలో ఏ రాష్ట్రం ముందుకు రాకుండా ఏపీ మాత్రమే ఎలా వెళ్ళింది అన్నటువంటి ఒక ప్రశ్న ఆమె ఉత్పన్నం చేశారు. అదేవిధంగా ఆగమేఘాల మీద ఒప్పందానికి సంబంధించినటువంటి అంశాలకి తెర మీద తీసుకొచ్చి హడావిడి చేసినందుకు మీకు అవార్డులు ఇవ్వాలా అంటూ కూడా షర్మిల ఘాటుగా ప్రశ్నించినటువంటి సిచ్యువేషన్ అయితే మనకి కనిపిస్తుంది. Soujanya.
Right, thank you Harish.